My YouTube channel Raghu Reality. రేపటితో సరస్వతి పుష్కరాలు ముగియనున్నాయి. ఈరోజు మేము సరస్వతి పుష్కరాలకు స్నానం చేయడానికి వచ్చినాము.
కాళేశ్వరం కాళేశ్వరం
ఈ వీడియో మొత్తం మేమైతే చూ- చూపిస్తాము, మాకు సాధ్యమైనంత వరకు చూపిస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడు
లెఫ్ట్.
కాళేశ్వరం పుష్కరాలకు వచ్చాము, సరస్వతి పుష్కరాలకు వచ్చాము. ఇక్కడ రెండు మూడు నదులు కలుస్తాయి. ఒకటి గంగా వస్తాయి. ఇక్కడ మహారాష్ట్ర ఇటు సైడ్ మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడ కలుస్తాయి. ఈ విశేషాలన్నీ వీడియో ద్వారా తెలియజేస్తాము. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఘాట్ దగ్గర ఈషా ఫౌండేషన్ లో ఏ విధంగా అయితే శివుడు ఉన్నాడో ఇక్కడ కూడా అదే విధంగా ఏర్పాటు ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా అందంగా ఉంది. ఇక్కడ కూడా అంతా ఫోటోలు సెల్ఫీలు అందరూ దిగుతా ఉన్నారు. ఇక్కడ కూడా ఇక్కడ అలాగే నందీశ్వరుని కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఆర్టిఫిషియల్ గా జనాలకు అందంగా కనిపించడానికి పార్కుల్లో. ఇప్పుడు ఈ నది వెంబడి మొత్తం స్నానాలు ఆచరిస్తున్నారు. ఘాట్కు అవతలి సైడ్ కూడా బోట్ల ద్వారా వెళ్ళి స్నానాలు అయితే చేస్తున్నారు. అవతల కూడా చేయవచ్చు. భక్తులకు అనుకూలంగా ఎవరన్నా అవతలి ఒడ్డుకు పోయి స్నానం చేయాలి అనుకున్న వాళ్ళు కూడా అక్కడ పోయి స్నానాలు ఆచరించవచ్చు. ఇంకా జనాలు అయితే ఇంకా విపరీతంగా అయితే రద్దీ ఉంది, వస్తూనే ఉన్నారు. ఈ రేపటితో చివరి రోజు కాబట్టి జనాలు ప్రజలు చాలా మంది వచ్చిండ్రు. ఇక్కడ కూడా ఈ ఘాట్లలో స్నానాలు కూడా నీటి పైపుల ద్వారా
పైన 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 పైన.
పైపుల ద్వారా చేస్తా స్నానాలు అయితే చేస్తా ఉన్నారు. నది నుంచి మోటార్స్ వేసి ఇక్కడ నల్లాలు ఫిట్ చేశారు. ఈ నల్లాల ద్వారా కూడా స్నానాలు చేస్తున్నారు. జనాలు మాత్రం విపరీతంగా ఉన్నారు, రద్దీ. ఇంకా ఇప్పుడు మా స్నానాలు అయితే అయిపోయినాయి. మేము టెంపుల్ కి దర్శనానికి వెళ్తున్నాం. వీలుంటే టెంపుల్ ఫోటోలు కూడా వీడియో తీసే ప్రయత్నం చేస్తాము. కెమెరా అల్లో ఉంటే మాత్రం ఆ వీడియోలు కూడా చూడవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, పుష్కర ఘాట్ స్నానాలు చేసినాం. అక్కడ విపరీతమైన జనాలు ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతానికి ఈ ఉంది. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తున్నారు. పిండ ప్రదానాలు అయితే చేస్తున్నారు. సామాగ్రి, పూజ సామాగ్రి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. కానీ కొద్దిగా కాస్ట్ ఎక్కువనే ఉంది. నది దగ్గర ఉందన్న కాబట్టి పిండ ప్రదానాలు పూజ సామాగ్రి కూడా ఉంది ఇక్కడ.
ఇక్కడ ఎటు చూసినా మాత్రం జనాలు బాగున్నారు. నది నీళ్లు పంపింగ్ ద్వారా ఇక్కడ స్నానాలకు ఏర్పాటు చేశారు, స్నానఘాట్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా నదిలోకి వెళ్ళని వాళ్ళు ఇక్కడనే స్నానాలు ఆచరిస్తున్నారు. ఇక్కడ కూడా రద్దీ బాగానే ఉంది. ఇటు మహిళలకు పురుషులకు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి గదులు కూడా కట్టింది. వసతులు అయితే చాలా మంచిగానే ఉన్నాయి వసతులు. ఇప్పుడు ఈ రోజు రేపు చివరి రోజు సరస్వతి పుష్కరాలు కాబట్టి జనాలు బాగానే చాలా మంది వచ్చారు. ఇక్కడ సరస్వతి దేవి గ్రంథాలను చేతులతో పట్టుకున్నట్లు సింబల్ అయితే ఇక్కడ పెట్టిండ్రు. ఇక్కడ అందరూ సెల్ఫీ ఫొటోస్ అవన్నీ దిగుతా ఉన్నారు. ఇక్కడ ముందు సరస్వతి విగ్రహం కూడా ఉంది. సరస్వతి విగ్రహం కూడా చూద్దాం. ఇక్కడ సరస్వతి మాతా విగ్రహం కూడా ఉంది. ఇక్కడ వచ్చి అందరూ పూజలు చేస్తా ఉన్నారు. ఇటు జనాలు ఇక్కడ స్నానాలకు ఏర్పాటు చేసిండ్రు. ఈ స్నానాలు చేసిన వాటర్ మళ్ళా నదిలో కలవకుండా ఇక్కడ ఇంకో ఇంకుడు గుంత కూడా కట్టారు. ఇక్కడ పెద్ద ఇంకుడు గుంత చేశారు. నదిలో స్నానాలు చేసిన నీళ్లు మళ్ళీ నదిలో కలవకుండా ఏర్పాట్లు అయితే చాలా మంచిగా చేసిండ్రు. ఏర్పాటు చాలా. హిందువుల క్యాలెండర్ ప్రకారము పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే నది స్నానాలను పుష్కరాలు అంటారు. మనము ఇప్పుడు సరస్వతి పుష్కరాల స్నానాలు ఆచరిస్తున్నాము. ఇక్కడ ఈ పుష్కరాల్లో తెలంగాణలోని కాళేశ్వరంలో త్రివేణి సంగమం, గోదా గోదావరి ప్రాణహిత మరియు అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తుంది. ఇక్కడ అందుకనే త్రివేణి సంగమం అంటారు.
ఈ పుష్కరాల విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. సరస్వతీ నది పవిత్ర నదిగా భావించబడుతుంది. ఈ పుష్కరాలలో స్నానం చేయడం వలన పాపాలు తొలగు తొలగుతాయని, కష్టాలు తొలగుతాయని నమ్ముతారు. కాళేశ్వరంలో గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం. ఈ స్థలంలో పుష్కర స్నానాలు చేయడం వల్ల మరింత పుణ్యం లభిస్తుంది. కాళేశ్వరంలో త్రివేణి సంగమం ఉండటం వలన ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. పుష్కరాల సమయంలో నది స్నానం చేయడం వలన పాపాలు తొలగుతాయి, మంచి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఇక్కడ కాళేశ్వరంలో పిండ ప్రదానానికి కూడా ముఖ్యమైన క్షేత్రం. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులందరికీ ముక్తేశ్వర స్వామి ముక్తిని ఇస్తుండటంతో యము యమునికి పని లేకుండా పోయిందట. అప్పుడు యమధర్మరాజు స్వామిని వేడుకోగా యముణ్ణి కూడా తన పక్కనే శివలింగాకారంలో నిల్చోమన్నాడట. కాళేశ్వరంని చూసి యముణ్ణి దర్శించకుండా వెళితే మోక్ష ప్రాప్తి దొరుకుతుందని, వాళ్ళని నరకానికి తీసుకుపోవచ్చని శివుడు చెప్పాడట.
విపరీతంగా.
అందుకే భక్తులు స్వామిని దర్శించుకొని కాళేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. ముక్తేశ్వర స్వామి లింగంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. లింగంలో రెండు రంధ్రాలు ఉన్నాయి. ఈ రంధ్రాల్లో నీరు పోసి అభిషేకిస్తే ఆ నీరు అక్కడే సమీపంలో ఉన్న గోదావరి ప్రాణహిత సంగం స్థలంలో కలుస్తుందని భక్తుల నమ్మకం.
కాళేశ్వరం సరస్వతి పుష్కర ఘాటు. ఇక్కడ భక్తులు చాలా రద్దీగా ఉన్నారు. ఎటు చూసినా భక్తులే. ఎల్లుండి రేపటి వరకు చివరి రోజు ఉంది సరస్వతి పుష్కరాలు కాబట్టి జనాలు రద్దీ ఎక్కువగా ఉన్నది. మేము పదహైదు ఇరవై నిమిషాలు వాకింగ్ ఉంది మన పార్కింగ్ కాడ నుంచి. విఐపి మొత్తం జనాలు బాగా చాలా ఉన్నారు. ఈ నది చుట్టుముట్టు టెంట్లు, బట్టలు మార్చుకోవడానికి ప్రతి అడుగు అడుగున మొత్తం నది ఒడ్డు పొడవుతా మొత్తం మంచిగానే అరేంజ్మెంట్ చేసిండ్రు. ఈ భక్తుల రద్దీని అనుగుణంగా బాగా చేసిండ్రు.
ఇది ఒక్క సైడు మాత్రమే. అటు నది నది. మనం ఇప్పుడు పుష్కర ఘాట్ నుంచి పుష్కరాల గురించి మనం మొత్తం తెలుసుకున్నాము. ఇక్కడ ఉన్న సన్నివేశాలన్నీ ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లేదా కామెంట్స్ కూడా చేయండి. Thank you, thank you for watching.